సో ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ వెళ్తుంది కాబట్టి క్షేత్రస్థాయిలో ప్రజల్ని కలుస్తున్నప్పుడు ప్రజలు ఎలాంటి అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతున్నారు?
అంటే ప్రతి ఒక్కరు కూడా రెండేళ్ల రేవంత్ రెడ్డి పరిపాలన అట్టర్లీ ఫెయిల్ అయ్యిండు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, ప్రజలను మోసం చేశాడు. కేసీఆర్ ఇచ్చిన స్కీమ్స్ కూడా సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తలేడు. రెండవది మొత్తం అవినీతిమయమైంది, కరప్షన్ అయిపోయింది, మోసం చేస్తాడు ఇప్పటికి కూడా. కానీ ఆయనకు మళ్ళా ఓటేస్తే ఆయన మళ్ళా ఇంకా పాత రోజులే, అంటే ఆయన ఎట్లయితే ఈ రెండేళ్ల పరిపాలన నాశనం చేశాడో మళ్ళా అది ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తాడు. ఒక్కసారి బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్తానన్నా మార్పు వస్తుంది అనేది ప్రజల్లో ఉన్న అభిప్రాయం.
కానీ ముఖ్యమంత్రి అంటున్నారు కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ముస్లింలకి ఇజ్జత్ అంటున్నారు, అది ఎంతవరకు చూడాలంటారు?
ఇప్పుడు ఏం చేశాడు రెండేళ్లలో? ముస్లిమ్స్కు షాది ముబారక్ ఇచ్చింది కేసీఆర్ గారు. ముస్లిమ్స్కు ప్రతి నియోజకవర్గంలో minority schools, residential schools open చేశాడు. వాళ్ళు ఏం చేశారు చెప్పండి? ఒక్క పని చేసిన ముస్లిమ్స్కి అనేది వాళ్ళు ఒక్కొక్క ఏజెండా చూపెట్టండి. మేము హోమ్ మినిస్టర్ ఇచ్చాం, వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ల కోసం ఒక డ్రామా ఒక ముస్లిమ్స్కు మంత్రి ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోతారా? ఇది ఈ బై ఎలక్షన్ల కోసం ఈ డ్రామా ఆడుతాడు అనేది కూడా వాళ్ళకి అర్థమైపోయింది. మోసం చేస్తాడు ఆయన. మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి మనస్తత్వం కానీ గుణం కానీ మోసం చేసి అబద్ధాలు ఆడి ప్రజలను నమ్మించే ప్రయత్నం. ఆయనే అన్నాడు ఒక్కసారి అమెరికాలో, నేను అబద్ధాలు ఆడుతానే, మోసం చేస్తా, కానీ ప్రజలు నమ్మితే వాళ్ళే మోసపోయినట్టు. అందుకే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అన్ని ఫెయిల్యూర్స్ అయినాయి. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయింది, వ్యాపారస్తులు మొత్తుకుంటారు, సెటిలర్స్ మొత్తుకుంటారు, అంతా ఆగమాగమైంది బతుకులు. వాళ్ళకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మనిషిని ఓడగొట్టాలి. ఆయన క్యాండిడేట్ కూడా గుండా రౌడీ. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. వాళ్ళు అన్ని మాటలు చెప్పినంత మాత్రాన జనం అంత నమ్మే పరిస్థితి లేదు. నేను ఒక్కటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పేటందుకు ఇది ఒక మంచి అవకాశం. ఇలా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఇది ఓడిపోతే రేవంత్ రెడ్డి గారికి బుద్ధి వస్తుంది అనేది వాళ్ళే అంటారు. కేంద్రం అని ఇప్పుడన్నది అంటారనే పరిస్థితి ఉన్నది. దయచేసి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్, బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ కోటేయాలని డిసైడ్.
కానీ మీరేమో ఎన్టీఆర్ మీకు ఇష్టమైనటువంటి ముఖ్యమంత్రి అంటున్నారు, కానీ ఈ సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం అమీర్పేటలో ఎన్టీఆర్ విగ్రహం అంటున్నారు. అది ఒక ఎన్నికల వ్యూహం అనుకోవాలా?
ఇప్పుడు ఒకటి నేను అంటున్నా, ఎన్టీ రామారావు వ్యవస్థాపకులలో తెలుగుదేశం పార్టీ స్థాపించిందంటే నేను, కేసీఆర్ గారు ఉన్నాం.
తెలుగుదేశం జెండా తయారు చేసే కమిటీలో నేనున్నా, కేసీఆర్ గారు ఉన్నారు. మేము 82 నుంచి ఎన్టీ రామారావు పార్టీ స్థాపించింది అంటున్నాడు. అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలు ఉన్నారు? ఆర్ఎస్ఎస్, టీఆర్ఏ, బీజేపీలు ఉన్నాడు. వారికి ఏ సంబంధం? తెలుగుదేశంతో ఏం సంబంధం? దీంట్లో టీఆర్ఎస్ పార్టీలు ఉన్న వాళ్ళు 80% తెలుగుదేశంకు సంబంధించిన వాళ్ళు. ఇవాళ నేను వచ్చిన, నేను టీఆర్ఎస్ పార్టీలో చేరిన కారణం ఏంది? తెలుగుదేశం కూడా లేకుండా పోయింది. ఆయన ఆంధ్రాకి వెళ్ళిపోయింది చంద్రబాబు. మేము కేసీఆర్ గారే బాగా అద్భుతంగా పనిచేస్తాను, ఆయనకు సపోర్ట్కి వచ్చాం. నేను అభిమానించేటోళ్ళల్లో ఎన్టీ రామారావు గారు, కేసీఆర్ గారు. మేము దయచేసి ఆయన తెలుగుదేశం పార్టీ, నేను ఎన్టీ రామారావు విగ్రహం పెడతా. అసలు ఎన్టీ రామారావు నీకు ఎరికేనా? అసలు ఎప్పుడన్నా వచ్చినావు ఎన్టీ రామారావు దగ్గరికి? ఎన్టీ రామారావు ఫ్యామిలీతో నీకు ఏమైనా సంబంధమా? నువ్వు తెలుగుదేశం పొలం కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇదంతా అబద్ధపు నాటకాలు బంద్ చేయి. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నారు. ఎన్టీ రామారావు మీద ఎంత అభిమానంతో కొడుకు పేరు పెట్టుకున్నాడు. ఇలా కేటీ రామారావు అంటే ఎన్టీ రామారావు గారి పేరు మీద ఎన్టీ రామారావు పేరు కొడుకు పెట్టాడు. అది ఎన్టీ రామారావుకి ఎంత అభిమానం ఉన్నది కేసీఆర్కు.
సార్, రీసెంట్గా మీరు చేసినటువంటి కామెంట్స్లో తుపాకీ వెంకట్రావు అనేది మాత్రం హైలైట్ అవుతుంది. ఎందుకు అనాల్సి వచ్చింది ముఖ్యమంత్రిని?
ఎవరిని?
తుపాకీ వెంకట్రావు మాటలు మాట్లాడుతున్నారు. దాదాపు ఒక 25 మంది ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ నుంచి వెళ్ళిపోయేటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు అనేది.
రేవంత్ రెడ్డికి వ్యతిరేకం. ఆయనే తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారుల మీద తుపాకీ పట్టి కాల్చే ప్రయత్నం చేశాడు. ఎక్కడ? సిద్దిపేట యువతల కరీంనగర్ పోతుంటే. అందుకే తుపాకీ వెంకట్రావు మాట. వెంకట్రావు మన ఊళ్ళల్లో కట్టె తుపాకీ పట్టుకొని తిరుగుతారు చూసినావు, ఎట్లా మాట్లాడతాడు జోరుదారుగా. సేమ్ అదే మాటలు రేవంత్ రెడ్డి.
సార్, ఫైనల్గా బీఆర్ఎస్కి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
30,000 మెజార్టీ వస్తుంది.